ఇక ఈ r tax పిడుగు. ఇప్పటికే ఎన్నో ట్యాక్సులు, బిల్డర్ల నుంచి కమిషన్లు 20% కమిషన్లు, కాంట్రాక్టర్ల నుంచి 20% కమిషన్లు, ఆ కాంట్రాక్టర్లు కమిషన్లు ఇస్తేనే బిల్లులు విడుదల, లేకపోతే బిల్డర్లు కమిషన్లు ఇస్తేనే బిల్లులు విడుదల, ఈ తతంగా మన అంతా నడుస్తూ ఉన్నది. అప్పట్లో modi చెప్పిపోయిన r tax నడుస్తూ ఉన్నది. r tax రూపంలో ఇక్కడ తెలంగాణ ప్రజల నుంచి పైసలు వసూలు చేసి ఆయన ఢిల్లీకి మూటలు మోస్తున్నాడు అని చెప్పేసి ఆయన అంత పెద్ద ఆరోపణ చేసిండు. కానీ మరి ఈడీ దర్యాప్తు సంస్థలను, సిబిఐ దర్యాప్తు సంస్థలను మాత్రం పంపలే రేవంత్ రెడ్డి మీదకి. ఇక్కడనైతే దర్యాప్తు చేయమని చెప్పలే. ఇక్కడ రేవంత్ రెడ్డిని కాపాడుకుంటున్నది బీజేపీ పార్టీ అనేది మాత్రం వాస్తవం. దేశంలో వాళ్ళకు వాళ్ళకు పచ్చిగడ్డేస్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నది వాస్తవం. కాకపోతే ఇక్కడ మాత్రం బీజేపీని, రేవంత్ రెడ్డిని బీజేపీ కాపాడుకుంటుంది అనేది వాస్తవం. ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ ఎంపీ రేవంత్ రెడ్డిని తిడితే వేరేటోళ్ళకు ఫోన్ చేసి మన టార్గెట్ బీఆర్ఎస్, ఇప్పుడు బీజేపీ కాదు, మన కాంగ్రెస్ కాదు, ఎందుకు ముఖ్యమంత్రిని తిడుతున్నారని చెప్పేసి ఆయనే స్వయాన బీజేపీ ఎంపీ ఫోన్ చేసి ఆ తిట్టిన వాళ్ళని తిడతాడట, తిట్టద్దని చెప్తారట. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి కాంగ్రెస్ మీద ఒంటికాల మీద ఎవరు లేస్తలేరు. ఒకరు ఈటల రాజేందర్ మొన్నటిదాకా మాట్లాడితే ఆ ఈటల రాజేందర్ మీద ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ నాయకులు ఇష్టారీతిన మాట్లాడినా కూడా కనీసం వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్తామని చెప్తలేరు బీజేపీ నాయకులు, స్పందిస్తలేరు ఈటల రాజేందర్ను తిట్టిన దాని మీద. దీన్ని బట్టి అర్థమైతా ఉన్నది రేవంత్ రెడ్డిని బీజేపీ నాయకులు కాపాడుకుంటూ వస్తున్నారు అని. ఇక ఈ r tax ముచ్చట, కన్స్ట్రక్షన్ కంపెనీలు కప్పం కట్టాల్సిందే. ముఖ్య నేత బంధువర్గం అధికారిక సుంకం. ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో వాళ్ళ బంధువర్గం బంధువులల్లా అనధికారిక సుంకం వసూలు చేస్తా ఉన్నారట. పర్ స్క్వేర్ ఫీట్ కు లగ్జరీ విల్లా అయితే పర్ స్క్వేర్ ఫీట్ కు 200 రూపాయలు, సాధారణ గృహాలు అయితే పర్ స్క్వేర్ ఫీట్ కు 100 రూపాయలు వసూలు చేసుకుంటూ పోతా ఉన్నారట. ఈజీగా వాళ్ళకు లగ్జరీ విల్లా అయితే 2000 గజాలు ఉన్నదనుకో, 2000 ఇంటూ 200 రూపాయలు వేసుకొని ఎంత అయితే మొత్తం మీద అట్లా వసూలు చేసుకుంటూ పోతా ఉన్నారట. ఈ r tax రూపంలో వచ్చిన పైసలన్నీ వాళ్ళే మూటలు కట్టుకుంటా ఉన్నారట. మరి modi ఏమో ఢిల్లీకి మూటలు మోస్తాను అని చెప్పారు. మొత్తం మీద దాని మీద అయితే చర్యలు తీసుకోలే. ఇంతవరకు రియల్ ఎస్టేట్ డౌన్ అయింది, బిల్డర్ల వ్యాపారం దెబ్బతిన్నది, ఆగమైంది, కాంట్రాక్టర్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. కమిషన్లకు ఇచ్చిన వాళ్ళకి కాంట్రాక్టర్లు ఇస్తాండ్రు, పైసలు ఇస్తాండ్రు. కమిషన్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఎక్కువ ఎక్కువ ధరలకు టెండర్లు వేసినా కూడా వాళ్ళ దగ్గర పనితనం లేకపోయినా కూడా నైపుణ్యం గల్లోళ్ళు తక్కువ పనికి చేద్దామని అన్నా కూడా వీళ్ళ నుంచి కమిషన్ రాదు కదా, వాళ్ళ నుంచి కమిషన్ వస్తుంది కాబట్టి వాళ్ళకే అప్పచెప్పుకుంటా ఉన్నారు. ఇది r tax సంబంధించి రాహుల్ గాంధీకి తెలంగాణ బిల్డర్లు కంప్లైంట్ చేసిరు. డైరెక్ట్ రాహుల్ గాంధీకే ఇక్కడిక్కడ మొత్తుకుంటే లాభం లేదు అని చెప్పేసి డైరెక్ట్ రాహుల్ గాంధీకే లేఖ రాసిండ్రు, కంప్లైంట్ చేసిండ్రు. 3 కేటగిరీలుగా రియల్ ఎస్టేట్ విభజన, చదరపు అడుగు లెక్కన ట్యాక్స్ ఖరారు, కట్టకపోతే హైడ్రా వస్తుందంటే హెచ్చరికలు. వీళ్ళు హైడ్రా తీసుకొచ్చింది చెరువుల పునరుద్ధరణ, కుంటల పునరుద్ధరణ కాదు, దందాలు చేసుకోవడానికి, వసూలు చేసుకోవడానికి. మీరు కనుక ఈ ట్యాక్సులు కట్టకపోతే ఇక్కడ హైడ్రా వస్తుంది, కూలగొడుతుంది, కాగితాలన్నీ చక్కగా ఉన్నా సరే. అదే విధానంతో ముందడుగు పోతా ఉన్నారు కదా, చూస్తా ఉన్నాం కదా. పేదోడి ఇంటి మీదకి రెక్కలు వాలుకొని వాలకపోతుంది హైడ్రా బుల్డోజర్, పెద్దోని ఇంటి మీదకి పోదు. ఈ బుల్డోజర్ పోకముందే మన ఇంటి మీదకి నోటీసులు పోతాయి. మొత్తం మీద ఈ విధానంతో ముందడుగు పోతా ఉన్నది. హైడ్రా పేరు చెప్పుకొని రేవంత్ రెడ్డి అనుచరులమని చెప్పుకుంటూ మొత్తం మీద ఈ హైడ్రా పేరుతోనే దందాలకు పాల్పడతా ఉన్నారు, వసూళ్లకు పాల్పడతా ఉన్నారు. మీరు గనక ఇప్పుడు ఈ పైసలు కట్టకపోతే మీరు కనుక ఈ పైసలు కట్టకపోతే మీకు ఏమవుతుందంటే హైడ్రా వచ్చి కూలగొడుతుంది అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారట. ఇదిగా.